అందరికీ నమస్తే మాస్టర్స్. స్వాధ్యాయంలో భాగంగా మనం ఈరోజు ఆత్మ పరిశీలన అనే బుక్లోని జ్ఞానం గురించి తెలుసుకోబోతున్నాము. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు. ఆత్మ పరిశీలన బుక్ రచయిత అయిన Torkam Saraydarian గారికి నా ఆత్మ ప్రణామాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన నాయుడు గారు ధ్యాన కుటుంబానికి నా ఆత్మ ప్రణామాలు. ఫ్రెండ్స్, ఈరోజు చాప్టర్ 5 అన్నింటినీ గమనించండి అనే చాప్టర్ గురించి తెలుసుకోబోతున్నాము. Part 19, అన్నింటినీ గమనించండి. గమనించడం అనేది మీరు శరీరాల పట్ల నిస్సంగంతో ఉండి వాటిని మీ స్వంత ప్రయోజనాల కోసం ఉపయోగించుకోగలిగేలా సహాయం చేస్తుంది. నిస్సంగంతో ఉండేందుకు చేయాల్సిన సాధన: నిశ్శబ్దంగా కూర్చొని మీరు ఉన్న గదిని, సామాన్లను, పువ్వులను, చిత్రకళను, దీపాలను, గదిలో ఉన్న అన్నింటినీ గమనించండి. వాటిని రూపాలుగా, రంగులుగా గమనించండి. వాటిని రూపాలుగా, రంగులుగా గమనించండి. 1. మీ చెవిని ఉపయోగించి స్వరాలను, ధ్వనులను లేదా చప్పుళ్లను గమనించండి. 2. ఇప్పుడు మీ ముక్కును ఉపయోగించి వాసనలను, పరిమళాలను మొదలైన వాటిని గమనించండి. 3. కొన్ని వస్తువులను ముట్టుకొని స్పర్శ ద్వారా వాటిని గమనించండి. 4. కొన్నింటిని రుచి చూసి రుచి ద్వారా వాటిని గమనించండి. 5. ఇలా గమనించిన వాటిలో ఏవైనా భావోద్వేగపరమైన ప్రతిచర్యలను లేదా మానసికపరమైన మార్పులను కలిగిస్తే వెనక్కు వెళ్ళండి. మీరు నిస్సంగంతో గమనించగలిగే వరకు వాటిని మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉండండి. 6. మీ శరీరంతో ఏదైనా చెయ్యండి. పంచేంద్రియాల ద్వారా దాన్ని గమనించండి. నిస్సంగాన్ని నేర్చుకోవడం లేదా మనస్సు, భావోద్వేగాలు, భౌతిక శరీరం అనేవి మీ యథార్థమైన ఆత్మ కాదు అనే అనుభవాన్ని పొందడమే దీని వెనుక ఉన్న ఉద్దేశం. నిస్సంగంతో ఉండే ఈ ప్రక్రియలో మనస్సు అనేది చెట్లను, పొదలను, పువ్వులను, పక్షులను, మేఘాలను, విమానాలను ప్రతిబింబించే సరస్సు లాంటిది అని, నీటి కదలికలను బట్టి వాటి ఆకృతులు మారిపోతూ ఉంటాయి అని మీరు తెలుసుకుంటారు.
మన మనస్సులో నిండి ఉన్న దాన్ని మన జ్ఞానం, మన మతం, మన భావజాలం, మన సాంప్రదాయం, మన విశ్వాసాలు అని పిలుస్తాం. కానీ మన మనస్సులో ఉన్నదంతా కేవలం కొన్ని క్షణికమైన రూపాల ప్రతిబింబాలు మాత్రమే. మనం అలాంటి ప్రతిబింబాలకు ఎంతో విలువ ఇచ్చి బలమైన అనుబంధాలను సృష్టించుకుంటూ ఉంటాము. బలమైన అనుబంధం అంటే మమేకమైపోవడమే. ప్రకృతి నిరంతరం పురోగమిస్తూనే ఉంటుంది కాబట్టి ఈ నీడలను తొలగించడం లేదా కొంతమేరకు సవరించడం సాధ్యమే అని మనకు అనిపించినప్పుడు అది మనలో విపరీతమైన ఒత్తిడిని, ఆందోళనను సృష్టిస్తుంది. కష్టాలకు, బాధలకు, విప్లవాలకు, యుద్ధాలకు, సాంఘికమైన తిరుగుబాట్లు జరగడానికి కారణం ఇదే. మార్పు చెందాలని, తమ పూర్వ ప్రతిబింబాల నుంచి విడివడాలని అలా కోరుకునే వాళ్ళు లేదా తమ మనస్సు అనే సరోవరంలోని రకరకాల ప్రతిబింబాల పట్ల మమకారం పెంచుకున్న వాళ్ళు ప్రగతిశీలంగా ఉన్న వాళ్లను నియంత్రించడానికి అన్ని రకాలుగాను ప్రయత్నిస్తారు. ఎవరైనా పనికొచ్చే ఓ యంత్రాన్ని తయారు చేసి ఇంకెవ్వరూ ఇంతకన్నా గొప్ప ఆలోచన చేసి నూతన జీవన విధానాలకు తగినట్లుగా ఉండే మరో యంత్రాన్ని తయారు చేయడం సాధ్యం కాదు. అలా అని అంటే ఏమవుతుందో ఊహించండి. మన విద్యుత్ వ్యవస్థను, మన కార్లను, విమానాలను, ఇళ్లను, రహదారులను మనం మెరుగుపరుచుకోకపోతే ఏమవుతుంది? కానీ ఇలాంటి అభివృద్ధిని అన్ని విధాలుగా వ్యతిరేకించే వాళ్ళు కొంతమంది ఉంటారు. మన మతపరమైన సాంప్రదాయాలు, భావజాలాలకు కూడా ఇదే వర్తిస్తుంది. అవి కూడా కార్లు, విమానాల్లాంటివే. వాటికి మార్పు అవసరమే. వాటితో మరి అతిగా మమేకమైపోతే కనుక మనకు వాటి పట్ల ఉన్న విశ్వాసం ఇప్పటికే పోయినా కానీ అవి బలమైన మమకారాన్ని, భయాన్ని, ద్వేషాన్ని, వాటిని కాపాడుకోవడం కోసం దూకుడు చర్యలకు పాల్పడడాన్ని సృష్టిస్తాయి. మానవ మనస్సు అనే ప్రపంచంలో ఇలాంటి వినోదకరమైనవి ఎన్నో జరుగుతూ ఉంటాయి. మనిషి తాను తెలుసుకున్నది, తన దగ్గర ఉన్నది అంతా రాబోయే విషయాల నీడలే అని, రాబోయే విషయాల నీడల పట్ల మమకారంతో మరింత వాస్తవికమైనదే జరగడాన్ని తాను మరింత ఆలస్యమయ్యేలా చేస్తున్నానని ముందుగా అవగాహన చేసుకోగలిగితే కనుక అన్ని రంగాలలోనూ శాస్త్రీయమైన ప్రగతి సాధ్యమవుతుంది.
నిస్సంగంతో ఉండడానికి చేసే అభ్యాసాలు లేదా సాధనలు మన సాంఘిక, రాజకీయ, విద్యా సంబంధమైన జీవితాలపై ఎంతో గొప్ప ప్రభావాన్ని చూపిస్తాయి. నూతన శక్తులు స్వేచ్ఛగా ప్రవహించి సరికొత్త ఆరోగ్యాన్ని, సరికొత్త అవగాహనను, భవిష్యత్తుకు నూతన ప్రేరణను అందిస్తాయి. యథార్థ ఆత్మ మనస్సుకు అతీతంగా ఉంటుంది. ఆత్మకు మనస్సు అనేది ఒక ఇంద్రియం. కొద్దో గొప్ప అభివృద్ధి చెందిన, కాస్త ఎక్కువగా లేదా తక్కువగా ఆధారపడదగిన ఒకానొక ఇంద్రియం మాత్రమే. ఆ ఆత్మకు ఇంకా దగ్గర అవ్వడానికి గమనించడం అనేది అభ్యసించాలి. గమనించడం అనేది మీ భౌతిక శరీరంతో, భౌతిక వాతావరణంతో మొదలై మీ ఉనికికి చెందిన భౌతిక పదార్థ స్థితి నుంచి మీ చైతన్యం ఇంకా ఎక్కువ నిస్సంగంతో ఉన్న కొద్దీ గమనించడం అనేది ఇంకా ఇంకా ఉన్నత స్థితికి వెళ్తుంది. గమనించే ప్రక్రియలో తప్పు లేదా ఒప్పును వెతకకండి. మీరు ఏది ఒప్పు, ఏది తప్పు అని బేరీజు వేయడం మొదలు పెడితే ఆ వస్తువుతో మీరు మమేకమవ్వరు. ఆ వస్తువుతో మీరు మమేకమవుతారు. గమనించడంలో మీ లక్ష్యం ఏమిటంటే మీకు బాహ్యంగా ఉండి గమనిస్తున్నవాడిని, అలాగే గమనించబడే వస్తువును సృష్టించాలి. మీరు అలాంటి చైతన్య స్థితిని ఏర్పరచుకున్నప్పుడు మీరు ఇంతకు ముందు కన్నా ఎక్కువ మనోస్థిమితంతో, స్పష్టతతో ఉంటారు. మీరు ఆ స్థితినే కొనసాగించిన కొద్దీ గమనించేవాడిలోని కాంతి క్రమక్రమంగా పెరిగి వస్తువుతో మమేకమైపోవడం తగ్గుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఇంతటితో స్టాప్ చేసి రేపు మరొక పార్ట్ కలుసుకుందాము. Thank you. Madhavi.